Hello my dear brothers and sisters, God bless you. ఓ విలువైన సందేశం మీకు అందించాలని. మన జీవితంలో కొందరు ఎప్పటికీ ఎవరు రీప్లేస్ చేయలేని ప్లేస్లో ఉంటారు. కారణం, వారు ఎప్పుడు మన బాగు కోరుతూ ఉంటారు. అలాంటి వారు అన్ని భరించిన, అన్ని అనుభవించిన వారి అనుభవాన్ని బట్టి మనకు అన్ని విషయాలు అర్థమయ్యేటట్లు చెప్పే వరకు వారికి నిద్రపట్టదు. చాలాసార్లు అలాంటి వారు మన దృష్టిలో చులకనవుతారు. కారణం ఏంటంటే చెప్పిందే చెప్తూ ఉంటారు, అర్థమయ్యే వరకు చెప్తూ ఉంటారు. మనకు అర్థమైందో లేదో అనే చింతతో మళ్ళీ చెప్తూ ఉంటారు. ఎలా ఉండాలి, ఎలా తినాలి, డబ్బు ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా దాచుకోవాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఇలా అనేక విషయాలు చెప్తూ ఉంటారు. ఇప్పుడున్న ఈ స్పీడ్ ప్రపంచంలో మన కోసం ఆలోచించేవారు మనకు చాలాసార్లు చులకనగా అనిపిస్తుంది. వారితో ఎక్కువసేపు మాట్లాడాలనిపించదు, గడపాలనిపించదు. కానీ ఒకటి మాత్రం నిజం, వారు ఎప్పుడైతే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారో అప్పుడు తెలిసి వస్తుంది వారి విలువ. ఆ ప్లేస్లో అమ్మ లేదా నాన్న, అన్న, తమ్ముడు, స్నేహితులు, మీ శ్రేయోభిలాషులు ఎవరైనా ఉండొచ్చు. అలా నీకు ఎక్కువగా పట్టించుకొని ప్రతి విషయాన్ని నీకు చెప్పేవారిని నువ్వు పోగొట్టుకోకు. God bless you.